Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. ఇప్పుడు మన ముందు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రపంచ శాంతిని కోరుకునే మహనీయుడు, అలాగే దివ్య విశ్వశక్తి ప్రచారకులు, ప్రచార పరివార్ సంస్థ అధినేత వ్యవస్థాపకులు శ్రీ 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 ఓం స్వరూప్ స్వామీజీ గారు మన ముందున్నారు. సో ఇవాళ మనం చూస్తున్నాము, సమాజం ఎటుపోతుంది అనే ఒక పెద్ద మీమాంస ఇవాళ అనేక మందిలో ఉంది. అలాగే మంచికి చెడుకు మధ్య ఉన్నటువంటి గీత చెరిగిపోతూ ఉంది. సో ఏ రంగంలో వాళ్ళు చూసుకున్నట్టు అటు ఒకవైపు అంటే మనం ఎవరినైతే ఆరాధిస్తామో, ఎవరినైతే అభిమానిస్తామో వాళ్ళల్లో ఉన్నటువంటి లొసుకులు కానివ్వండి, వాళ్ళలో ఉన్నటువంటి లోపాలు కానివ్వండి, వాళ్ళలో ఉన్నటువంటి బలహీనత కానివ్వండి, అలాగే అంటే సమాజానికి ఇది మంచి కాదు అనిపించేటువంటి కొన్ని చట్ట వ్యతిరేక కార్యకలాపాలు వాళ్ళు చేయటం చూసి మనం షాక్ అవుతూ ఉన్న నేపథ్యం ఇది, సందర్భం ఇది. సో ఇలాంటి సందర్భంలో అటు రాజకీయాలు కూడా చూసుకున్న మనం ఎలా మారిపోయే చూస్తూ ఉన్నాం. సో ఇలాంటి సందర్భంలో సో ఓం స్వరూప్ గారు వారితో మాట్లాడి, సో ఇప్పుడు అంటే ఎలాంటి జీవనశైలి మనకి శ్రేయోదాయకం, ఎలాంటి జీవనశైలి ఈ సమాజానికి శ్రేయస్కరం అనే విషయాల్ని ఆయన ద్వారా తెలుసుకుందాం. నమస్తే స్వామీజీ, ఓం స్వరూప్ స్వామీజీ, చాలా సంతోషం,
విశ్వ శక్తి స్వరూపులందరికీ ఆ యొక్క శక్తి అనుగ్రహం పొందాలని, మీరు దివ్య శక్తి స్వరూపులుగా ఉండాలని మా ప్రత్యేకంగా ఆశీస్సులు.
ధన్యవాదాలు స్వామి. మనం చూస్తూ ఉన్నాం ఇవాళ అంటే సాధారణ ప్రజానీకం ఎవరైతే ఉంటారో వాళ్ళు రాజకీయ రంగానికి సంబంధించిన వాళ్ళు కానివ్వండి, లేదా సినీ రంగానికి సంబంధించిన వాళ్ళు కానివ్వండి, ఆధ్యాత్మిక రంగానికి సంబంధించిన వాళ్ళు కానివ్వండి, మరే రంగం అండి, వ్యాపార రంగం కానివ్వండి, లేదా సర్వీస్ కానివ్వండి, వేరే ఏ సర్వీస్ అయినా సేవా రంగంలో ఉన్న వాళ్ళకి కానివ్వండి, చూసుకుంటే అప్పుడు దాకా గొప్పవాళ్ళు అనిపించుకున్న వాళ్ళు కూడా సడన్గా ఏదో ఒక వార్త వస్తుంది వాళ్ళ గురించి, అందరూ షాక్ అయిపోయేటువంటి వార్త. ఇప్పుడు దాకా ఈయన మనం మహనీయుడు అనుకుంటున్నామే, ఇప్పుడు దాకా ఈయన మనం స్వామి అనుకుంటున్నామే, ఇప్పుడు దాకా ఈయన గొప్ప నటుడు అనుకుంటున్నామే, గొప్ప మార్గదర్శకుడు అనుకుంటున్నామే, అలాగే గొప్ప రాజకీయ నాయకుడు అనుకుంటున్నామే, ఇలాంటి కోణం ఉందా సో అనేటువంటి వార్తలు మనల్ని షాకుకు గురి చేస్తూ తరచుగా జరుగుతున్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, తరచుగా జరుగుతున్నాయి. ఇప్పటికి రీసెంట్గానే చూసుకుంటే మనం చూసాం, ఒక టీవీ రంగంలో ఒక కారు ప్రమాదంలో ఒక నటి చనిపోతే 4 రోజులకి ఆమెతో అనుబంధం ఉన్నటువంటి ఇంకొక నటుడు కూడా తను స్వీయ ప్రాణత్యాగం చేసి, అంటే సూసైడ్ చేసుకున్నాడు. చిత్రం ఏంటంటే ఆమెకి పెళ్ళయి పిల్లలు ఉన్నారు, వేరే భర్త ఉన్నారు, పిల్లలు ఉన్నారు, ఇతనికి భార్య పిల్లలు ఉన్నారు. సో వీళ్ళిద్దరూ ఇంకొక సంబంధంలో ఉన్నారు. దీనివల్ల అతను అంటే ఆమె ప్రమాదవశాత్తు ఒక ప్రమాదంలో చనిపోతే గుండె ఆగి చనిపోయిందని ఇతను చెప్తున్నాడు. పెడితే ఇతను సూసైడ్ ఆత్మహత్య చేసుకోవటం అనేది ఇది చాలామందికి ఒక షాకు గురి చేసింది. దాంతో ఏంటంటే సంబంధాలు, మానవ సంబంధాలు, మానవ అనుబంధాల గురించి రకరకాలుగా వ్యాఖ్యానాలు వినిపిస్తున్నారు, చర్చలు జరుగుతూ ఉన్నాయి. సో ఆ భార్య పిల్లలు ఏమైపోవాలి అని కొంతమంది, వాళ్ళు ఎప్పుడూ 5 ఏళ్ళ నుంచి సంబంధంలో ఉన్నప్పుడు ముందే ఆమె మెలుకొని ఉండాల్సింది కదా ఆ భార్య. సో ఇంకొకరు స్త్రీ సాంగత్యంలో ఉన్నప్పుడు విడిపోవడమే మంచిది కదా, తన దారి తను చూసుకుంటే తన జీవితం తను జీవించేది కదా, సో పిల్లలకి అన్యాయం జరిగేది కాదు కదా అని ఇట్లా రకరకాలుగా అన్నాడు. సో ఒక ఆధ్యాత్మికవేత్తగా, ఒక ప్రపంచ శాంతిని కాంక్షించే వ్యక్తిగా సో మీరు దీన్ని ఎలా చూడాలంటారు? ఇలాంటి సంబంధాలను ఎలా చూడాలంటారు? ఇలాంటి సంబంధాలు చూస్తుంటే అంటే ఇది అరుదుగా కాదు, తరచుగా ఇలాంటి జరుగుతూ ఉన్నాయి ఇలాంటి ఘటనలు. సో ఇలాంటి సంబంధాల్లోకి చాలామంది వెళుతున్న పరిస్థితి మనకు కనిపిస్తున్నాయి. ఏంటి దీన్ని ఎలా చూడాలంటే సమాజానికి ఇది ఇలాంటి ఏం చెప్తాయి? సమాజం మనుగడ ఏమవుతుంది?
సమాజానికి అవసరం శ్రేయస్సు. సమాజంలో ఉండే ప్రతి రూపం తీసుకున్నటువంటి ఈ మనుషులు, స్త్రీలు, పురుషులు, వృద్ధులు అందరూ కూడాను ఒక నిర్ణయం తీసుకోవాలి. మనం ఈ పద్ధతిలో బ్రతకాలి. ఈ పద్ధతి అయినటువంటి ఆచరణ, మంచి ఆచరణ, మంచి ఆలోచన, సత్సంబంధాలకు ఏ విధమైనటువంటి రూపాన్ని మనం ఇవ్వగలుగుతామో అవి మనం నిర్ణయం తీసుకొని చేయడం వల్ల ఆ నిర్ణయాలకి రూపం వస్తుంది. మరి అందరికీ మంచి శ్రేయస్సు కలుగుతుంది. ఈ కలియుగం అనేటువంటి విషయం మొదలు మనం మాట్లాడుకుంటే 4,32,000 సంవత్సరాలు, అందులో 5,125 సంవత్సరాలు మొన్న 9 పోయిన నెల ఉగాదికి పూర్తి మొదలైంది.
పూర్తయ్యాయి.
ఇది కలియుగం గురించి మాట్లాడితే 4,32,000 సంవత్సరాలు. అందులో ఈ 5,000 తీసేస్తే 4,000 మరి 4,22,000 చిల్లర మనకి తెలుసు ఉంది.
ఇంకా 4 లక్షలు దాదాపు ఇంకా ఉంది.
ఆ ఉంది అనే నమ్మకం అనేటువంటిది కాదు, మన చరిత్ర చెప్తోంది. మన పూర్వీకులు ఋషులు వాళ్ళందరూ కూడాను ఈ యుగం ఇంత, ఈ యుగం ఇంత లెక్కలు ఉన్నాయి. సరే, ఇప్పుడు మన
కొంతమంది ఒక 10 ఏళ్ల క్రితమో లేదా 20 ఏళ్ల క్రితమో అసలు యుగాంతం వచ్చేసింది అన్నట్టుగా కూడా మాట్లాడినాడు.
అదంతా ఏమిటంటే పాపం వాళ్ళకి వాటి మీద సరి అయిన అవగాహన లేక మన యొక్క పూర్వపు వివరణ తెలుసుకోలేక వాళ్ళు ఇప్పుడు కూడా ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు. పాపం వాళ్ళకి తెలియదు అది. అది గనక నిజంగా తెలిస్తే ఒక డేట్ ఇమ్మనండి, ఆ డేట్లో ఇది అవుతుందని చెప్పమనండి. అది అయిందనుకోండి సంతోషం. అంటే ఆ శాస్త్రాన్నో లేకపోతే మనుషులనో ఆ యొక్క విద్యను నమ్ముదాం. ఇప్పుడు ఈ కలియుగంలో అలా జరగడానికి లేదు. కలియుగంలో వ్రతాలు, పూజలు, తర్వాత భజనలు ఇవంతా సంతృప్తి కోసమే.
ఓకే.
కానీ వీటి వల్ల ఆ కాసేపు చేంజ్ ఆఫ్ థాట్, మైండ్ అంతవరకే రిలీఫ్. ఇది పర్మనెంట్ క్యూర్ అనేటువంటిది లేదు. వాడు మారాలి అంటే 24 గంటలు భజన చేసుకోమండల్లా, 24 గంటలు భక్తిగా ఉండమండల్లా. వ్యాపారం చేసుకోండి, ఉద్యోగాలు చేసుకోండి, పిల్లల్ని మంచి స్కూళ్ళల్లో వేయండి, పెంచండి, అభివృద్ధి పదానికి నడిపించండి, బాగుంది. కానీ మనం దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, పిల్లల్ని ఎలా పెంచాలి అలా పెంచండి, అబద్ధాలు ఆడకుండా చూడండి. మీరు పిల్లలకి నేర్పించకండి అబద్ధాలు. తల్లిదండ్రుల దగ్గర నుంచి అబద్ధాలు మొదలవుతాయి ఈ కలియుగంలో. అంతకుముందు ఓకే, అది తెలియదు. ఒక కుటుంబంలో తల్లిదండ్రులు ఉంటారు, ఓ సోఫాలో కూర్చుంటారు, టీవీ చూస్తుంటారు, లేదా ఏదో పనులలో ఉంటారు. ఓ ఫోన్ వస్తుంది నాన్నగారి కోసం. ఆ పిల్లాడు ఎత్తుతాడు, ఎత్తేసి నాన్న మొహం చూస్తూ ఉంటాడు. నాన్నగారండి అనగానే వీడికి ఒక సంజ్ఞ అర్థమైపోతుంది, ఎదురుగుండా ఉన్నాడు కాబట్టి. ఇలా అని చెయ్యి ఊపుతాడు, లేడని చెప్పమంటాడు. అంటే అబద్ధం నేర్పినట్టే కదా.
అవును.
అదే కాకుండా మన వాళ్ళు ఎంత ఈ యొక్క పరిజ్ఞానాన్ని వాళ్ళు మంచిగా ఉపయోగించుకోవడంలా. ఇప్పుడు వాళ్ళ ఇంట్లోనే బాల్కనీలో ఉంటాడు, మాట్లాడుతూ ఉంటాడు. పొద్దున పూట 7ంటికో 6ంటికో పచారిగా అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. వాడికి అప్పు ఇచ్చిన వాడు ఫోన్ చేస్తాడు, ఏమండి మరి మీరు మొన్న అన్నారు, ఇన్నారు, ఇస్తా అన్నారు ఏంటంటే, నేను లేను, అర్జెంటుగా నేను బాంబేకి వెళ్ళాను, నేను 2-3 రోజుల్లో వస్తానని చెప్తాడు. ఆయన అక్కడే ఉంటాడు, ఆ ఇంట్లోనే ఉంటాడు, బాల్కనీలో ఉంటాడు. అంటే ఇది అబద్ధమే కదా.
అంటే తప్పించుకునే ప్రయత్నం.
అదే వీడియో కాల్ కనుక అయితే దొరికిపోతాడు, ఇల్లు తెలుస్తుంది, బాల్కనీ తెలుస్తుంది, ఎక్కువ కవర్ చేయరు.
అవును.
అందుకోసం ఉద్యోగాలు చేసేవాళ్ళు ఆ మధ్యకాలంలో కొంతమంది ఇబ్బందులు పడుతున్నారని నన్ను ఒక సలహా అడిగితే ఒకటే చెప్పా, మీ ఉద్యోగులందరికీ మంచి స్మార్ట్ ఫోన్ కొనిపెట్టండి, అందులో ప్రతి వాడితో ఎక్కడున్నా సరే పర్వాలా వీడియో కాల్లో మాట్లాడండి, వాడు ఉంటే చోటు తెలుస్తుంది కదా, అబద్ధాలు ఆడలేడు కదా. లేకపోతేనేమో నేను డ్రైవింగ్లో ఉన్నాను, లేకపోతే
అంటే ఒక్కోసారి ఆ వీడియో కాల్ చేసినప్పుడు దాన్ని రిసీవ్ చేసుకుని తీసుకోకపోవచ్చు, మనం దొరికిపోతాం అనే ఉద్దేశంతో.
అప్పుడు కూడా ఓనర్కి తెలిసిపోతుంది వాంటెడ్లీ చేస్తున్నాడని. వాడు ఉద్యోగం చేసేటప్పుడు
ఆ రకంగా అయినా దొరికిపోతాడు.
వాడు దొరకకపోవడం అనేది ఉండదు, వాళ్ళకి వీడియో కాలే మందు. ఎందుకంటే ఎక్కడన్నా ఉండండి, అమెరికాలో ఉండి ఎక్కడున్నా సరే అది. ఇంకోటి ఈ మధ్య ప్రదేశాలు కూడా చూపించేటువంటి ఒక అవకాశం కూడా ఉంది.
అవును
ఏ మరి ప్రాంతం నుంచి మాట్లాడుతున్నారో ఆ టవరు కూడా ఫైండ్ అవుట్ చేయొచ్చు, అడ్వాన్స్మెంట్ ఉన్నది.
అవును
అలా అని మనకి సత్యంగా ధర్మంగా వాళ్ళకి ఉద్యోగంలో మంచిగా చేస్తూ డబ్బులు లేకపోతే అడిగి పెంచండి, మాకు సరిపోవడం లేదు, ఇలాంటివి ఏదన్నా ఉంటే అది ఉభయ కుశలోపరిగా ఉంటుంది. అలా కాకుండా వీళ్ళకి తోచినట్టు అవకాశం ఉన్న చోట డబ్బులు మరి వాళ్ళు స్వాహా చేయడం అనేటువంటిది సరైన పద్ధతి కాదు. అది కాకుండా ఇక్కడ మీరు ఇందాక చెప్పాను, బాల్కనీలో ఉన్న వాళ్ళకి బాంబే నుంచి కాల్ వస్తే కూడా ఇక్కడ లేనని చెప్పారు, బాంబేకి వచ్చానని చెప్పారు. అది ఎంత తప్పు. పొరపాటున వాడు కింద నుంచే ఫోన్ చేసి ఉంటే దొరికిపోతాడు కదా.
అవును. అక్కడ దగ్గర ఉండి ఫోన్ చేసి మీకోసం.
కింద నుంచి కావాలని నీ గొప్పతనం వాడికి ముందే కనిపెట్టాడు అనుకోండి, అబద్ధాలు ఆడతాడని. ఇంటి ఎదురుగుండానో ఆ రోడ్లోనో ఆ పక్కన నువ్వు కనబడేటట్టుగా ఉండి చేస్తే నీ సంగతి తేలిపోతుంది. అదే విషయం కాదు, ఇంకా చాలా విషయాలు ఇంట్లో వాళ్ళకు కూడా అబద్ధాలు ఆడకూడదు, అబద్ధాలు నేర్పకూడదు. మనం అన్ని ప్యూరిటీ గురించి మాట్లాడతాము, అది నిజంగా మరి అవలంబిస్తే ఎంత బాగుంటుంది. తినే వస్తువులు కూడా మంచి బియ్యం కావాలి, మంచి ఆయిల్ కావాలి, మంచి నెయ్యి కావాలి, మంచి కూరగాయలు కావాలి.
అవును.
ఈ మధ్య అంతా ఫ్రెష్ అని ఒకటి తీసుకుంటున్నారు, చేస్తున్నారు.
ఆరోగ్యం గురించి శ్రద్ధ తీసుకుంటూ ఇలాంటివన్నీ చేస్తున్నారు కదా.
అలాంటప్పుడు మరి అన్నీ మీకు కల్తీ లేని సరుకు కావాలని డబ్బులు ఎక్కువ పెట్టైనా కొంటున్నప్పుడు మరి మీరు ఎందుకు కల్తీగా ఉంటున్నారు? మీరు కూడా కల్తీగా ఉండకుండా చక్కగా స్వచ్ఛంగా ఉండండి. అప్పుడు మీరు స్వచ్ఛంగా ఉన్నప్పుడు ఎదుటివాడు కూడా స్వచ్ఛంగా ఉండడానికి కనీసం ప్రయత్నిస్తాడేమో. నువ్వేదో గొప్ప మాటలు చెప్తావు, నీ సంగతి నాకు తెలియదు అనుకోరా. అలా కాకుండా మనం ప్రపంచంలో ఒక్కరు మారితే సరిపోదు, అందరికీ ఆ యొక్క స్ఫురణ స్పృహ రావాలి. మనం అందరం బాగుంటేనే దేశం బాగుపడుతుంది, బాగుంటుంది, సమాజం బాగుంటుంది, ఇంట్లో ఫ్యామిలీ బాగుంటుంది, పిల్లలు బాగుంటారు, మంచి అలవాట్లు మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. ఇది ఇంతకుముందు పూర్వం మన తల్లిదండ్రులు ఒక తరం వాళ్ళు పూజ చేసేటప్పుడు పిల్లల్ని తొడ మీద కూర్చోబెట్టుకొని పూజ చేసేవారు తల్లిదండ్రులు, పెద్దవాళ్ళు పిల్లల్ని. అంటే ఆ వయసులోనే నేర్పేవాళ్ళు.
అదే.
ఇప్పుడు పిల్లలకి నేర్పుదామంటే ముందు ఆ యజమాని చెయ్యడు పూజ. లేచేదే రాత్రి ఎప్పుడో లేట్ వస్తాడు, పొద్దున ఎప్పుడో లెగుస్తాడు. ఆయన రెడీ అయ్యేసరికి పిల్లలు, వీళ్ళు లెగకముందే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు.
అవును.
పిల్లలకి ఎప్పుడు మీరు మాట్లాడతారు, ఎప్పుడు చేస్తారు? ఇక ఇంట్లో వాళ్ళ పిల్లలు వెళ్ళిపోగానే ఆ తల్లి ఏదో పనులు ఈ పనులు చూసుకుంటుంది. ఇక టీవీయో ఏదో పాపం టైము గడపాలి కదా, ఫోన్లు ఏదో చేస్తూ ఉంటుంది.
అవును.
దానివల్ల ఉపయోగం ఏముంటుంది? మాట్లాడండి, అవసరమైనప్పుడు మాట్లాడండి, తప్పకుండా 3 కాల్స్ చేయండి, 4 చేయండి, తప్పు లేదు. ఊరికే టైం పాస్గా మాట్లాడడం, మీ ఇంట్లో ఏం వండారు, ఓకే, ఏదో వండుతాం కదా, దానికి అడగడం ఎందుకు? ఏం తిన్నారు, చుట్టాలు ఎలా ఉన్నారు, అమ్మా నాన్న వాళ్ళ ఫోన్లు వచ్చాయా, అమెరికాలో వాడు ఎలా ఉన్నాడు, అసలు ఏమిటంటే చక్కగా దానికి అదొక క్రియ, చక్కటి చర్చ వేదిక అయిపోతుంది వాళ్ళకి. దానివల్ల ఉపయోగం లేదు. ఏదో మాట్లాడండి, 2 నిమిషాలు మాట్లాడండి, సరే సరిపోయింది. వృధాగా ఎందుకండి?
అదే.
పనికొచ్చే మాటల వల్ల ఉపయోగం అనవసరం.
ఊసిపో కబుర్లు అంటాం కదా.
అందుకని తల్లులు, ఇంట్లో స్త్రీలు కూడా మారాల్సిన అవసరం ఉంది. మంచి మాటలు వినాలి, మంచి మాటల్ని మనం
అదే ఇక్కడ విషయాలు అక్కడ
అవసరమే లేదు, దానివల్ల ఉపయోగం ఉంటే చెప్పండి.
ఒకళ్ళొకరు తిట్టుకోవడాలు కూడా, అంటే ఫిర్యాదులు.
ఇంకా అసూయ, అసూయ ఎందుకు? మేమిద్దరం ఒకటే ఊరండి, మాది అమలాపురం, పక్కిల్లే, ఒకటే రోజు పుట్టాం. కానీ ఆ అమ్మాయి ఏమో కోటీశ్వరుని చేసుకుంది, నేనేమో గవర్నమెంట్ ఉద్యోగం చేసుకున్నానంట. అది వాళ్ళ కర్మ. ఈ కర్మ అనేటువంటిది పూర్వజన్మ సంచితాలు. పూర్వజన్మలో ఏవైతే చేస్తామో, ఏవైతే మిగులుతాయో అవి ఈ జన్మలకి ట్రాన్స్ఫర్ అవుతుంది. ఎలాగైతే మనీ ట్రాన్స్ఫర్ చేయటం అవుతుంది కదా, ఏ కంట్రీకైనా చేయొచ్చు.
అవును. అవును.
ఈ మధ్య చాలా ఇప్పుడు వీళ్ళు విశేషంగా టెక్నాలజీ వాడుకుంటున్నారు. ఒకప్పుడు ఈ టెక్నాలజీ లేదు. అందుకని ఏమిటంటే మనం ప్రవర్తన, ఉపయోగము, సమాజ శ్రేయస్సు ఇవి దృష్టిలో పెట్టుకొని, అలాగే పూజలు ఉన్నాయి, పూజలు చేసుకోండి, తప్పులేదు. ఈ మధ్య చూడండి, ఎక్కడికి వెళ్ళినా కూడాను ఏదైనా టెంపుల్ దగ్గర ఒక 10 నిమిషాలు నిలబడండి, అబ్జర్వ్ చేయడానికే చెప్తున్నాను. ఆ కారులో వెళ్ళేవాడు, స్కూటర్లో వెళ్ళేవాడు ఒక సెకండ్ ఆపుతాడు, గ్లాస్ తీస్తారు, ఒక్కోసారి గ్లాస్ కూడా తీయరు. స్కూటర్ వాడు కూడాను ఇలా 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 దండం పెట్టుకుని వెళ్ళిపోతుంటారు.
వెళ్ళిపోతారు. అవును.
ఆ 2 నిమిషాలు అక్కడ దాకా ఆగిన వాడు 2 నిమిషాలు టైం లేదు. మరి టైం దేనికి ఉంది మీకు? ఆఫీస్కి వెళ్ళిపోవాలి, లేట్ అయిపోతుంది. కొంచెం ముందరెళ్ళు, ట్రాఫిక్ ఉంటే ఇంకా ముందరెళ్ళు. మన ప్లానింగ్ లోపం ఇది.
అదే.
ఈ టెన్షన్ వల్ల ఏమవుతుంది, యాక్సిడెంట్స్ అవుతాయి. కార్లలో వెళ్ళే వాళ్ళు కూడా చాలా ప్రాబ్లం ఏంటంటే అండి, ఆడా కాదు మగ కాదు అందరూ కూడాను అక్కడ డ్రైవింగ్ చేసే దగ్గర పైన గ్లాస్ ఉంటుంది బ్యాక్ సైడ్ నుంచి వచ్చే వాళ్ళని చూడడానికి. వీళ్ళు అందులో ఊరికే ఇలా ఇలా రాసుకోవడం, మూసుకోవడం, తర్వాత జుట్టు సరిగ్గా చేసుకోవడం, కొంతమంది లిప్స్టిక్, ఇంకా దాన్ని ఏమంటారు కేక్, పఫ్, లాక్మే ఇలాంటివి కూడా పూసేసుకుంటుంటారు ట్రాఫిక్లో.
ఈ లోపు వెనకాల నుంచి హారను, వెళ్ళండి వెళ్ళండి అని.
అదే చాలా డిస్టర్బెన్స్.
అసలు మీరు ఇంట్లోంచి బయలుదేరేటప్పుడు చక్కగా బంగారు బొమ్మలా తయారవ్వండి, ఎవరొద్దన్నారు. మధ్యలో ఈ కార్లో ఏసీలో కూడా ఇంకేమైనా చెదురుతాయా, మొహం ముడతలు పడతాయా, చెమటలు వస్తాయా? నేను వాళ్ళని పరోక్షంగా నిందించడం కాదు, దానివల్ల యాక్సిడెంట్స్ అవుతాయని చెప్తున్నాను. ఆ తల్లుల మీద నాకేమిటి ప్రేమ తప్ప కోపం లేదు. కానీ ఈ అలవాట్లు మార్చుకోండి. దిగిన తర్వాత చూసుకోండి, ఒక గంట సేపు చూసుకోండి, ఎవరు వద్దంటారు. బయలుదేరేటప్పుడు కూడా చూసుకోండి, తయారవ్వండి మంచిగా, ఓకే. మగవాళ్ళు ఆడవాళ్ళు ఎవరైనా కూడా ఈ అలవాట్లు మంచివి కావు. అట్లాగే ఇంట్లో పిల్లల స్కూలు బయలుదేరేటప్పుడు ఓపిక ఉంటే దింపండి. ఆటోలలో వెళ్తూ ఉంటారు, ఎంత చెప్పినా కూడా మినిమంగా వెళ్ళేటట్టు చూసుకోండి, ఇద్దరో ముగ్గురో. మనం ఏంటంటే అదేదో పర్వతం వెళ్ళినట్టుగా ఒక 10 మందిని గుచ్చేస్తారు, దానివల్ల యాక్సిడెంట్ అవుతాయి కదా.
అంతే కదా.
ఆటోలు అంత చాలా దయనీయంగా ఉంటుంది. డబ్బులు వాడికి ఏంటి ఎక్కువ చేస్తారు, అది ఎంత బాధాకరము.
వాటి కెపాసిటీ నలుగురు అయితే వీళ్ళు 10 మందిని కూర్చోబెడతారు.
అలాగే ఇప్పుడు మనం పూర్వీకులు ఇందాక మనం మాట్లాడుతుంటే తొడ మీద కూర్చోబెట్టి పూజ పునస్కారం ఇలా నేర్పేవారు. వాడికి కూడా తెలియపోయినా మా నాన్నగారు చేశారని వాడు పెద్దారిగా అదే చేస్తాడు, వాళ్ళ పిల్లలు కూడా నేర్పుతాడు. మనం అది నేర్పడానికి టైమే లేదు, ఎవరెవరు కలవడం లేదు. ఇంత పెద్ద ఇల్లు కట్టుకుంటాం, మంచి మంచి హౌజు విల్లాసు, మన ఇంట్లో ఎన్ని రూముల్లో ఏమేమి ఉన్నాయో ఎవరికైనా తెలుసా అండి? హాలు ఎవరు వచ్చినా హాల్లో కూర్చుంటారు, ఓ చిన్న టీవీ ఉంటుంది. ఎవరైనా రాగానే ఫస్ట్ టీవీ బంద్ చేయాలి. ఎందుకు? మరి వచ్చిన వాళ్ళతో మాట్లాడదా, టీవీ చూస్తారా? ఆ వచ్చిన వాడు కూడా ఇద్దరు కలిసి టీవీ చూస్తే మరి వాళ్ళ ఇంట్లో చూస్తే సరిపోతుంది, మాట్లాడడం రావడం ఎందుకు, అవసరమే లేదు.
ఇక్కడ దాకా రావాల్సిన అవసరం ఉంది ఇక్కడికి.
ఆ టీవీ కానీ కొన్ని అలవాట్లు మనం మార్చుకుంటే మనుషులకి గౌరవించాలి, వచ్చిన వాళ్ళని మనం.